జనన మరణ ధృవీకరణ పత్రాల జారీలో భారీగా అక్రమాలు చోటు చేసుకుంటున్నాయని బీజేపీ కార్పొరేటర్లు జీహెచ్ఎంసీ కౌన్సిల్ సమావేశంలో మండిపడ్డారు. ఉన్నతాధికారులతో కలిసి కింది స్థాయి సిబ్బంది అమ్ముకుంటున్నారని మన్సూరాబాద్, మైలార్దేవ్పల్లి కార్పొరేటర్లు ఆరోపించారు. అక్రమ ధృవీకరణ పత్రాల వల్ల దేశ భద్రతకు ప్రమాదం వాటిల్లే అవకాశం ఉందని వాపోయారు. బీజేపీ కార్పొరేటర్ల ఆరోపణలపై స్పందించిన ఆరోగ్య విభాగం అధికారులు రెండు వేల ఇరవై రెండులో మీ సేవ నుంచి ఇరవై రెండు వేల తొమ్మిది వందల యాభై నాలుగు సర్టిఫికెట్లు జారీ అయ్యాయని పేర్కొన్నారు. అందులో నిబంధనలు పాటించకుండా ఇరవై వేలకు పైగా జనన ధృవీకరణ పత్రాలు ఉన్నట్లు గుర్తించామని ఆరోగ్య విభాగం అధికారిణి పంకజ తెలిపారు. వాటిపై పోలీసుల విచారణ జరుగుతుందని వెల్లడించారు.
హ్యూజ్ పెండెన్సీ చాలా ఉండినాయి. అప్పుడు చాలా కంప్లైంట్స్ వచ్చినాయి. వచ్చిన తర్వాత ట్వంటీ ట్వంటీ టూలో ఇన్స్టాంట్ అప్రూవల్ సిస్టమ్ అనేది తీసుకొచ్చారు. ఇన్స్టాంట్ అప్రూవల్ సిస్టమ్ స్టార్ట్ అయిన కొత్తలో కొద్దిగా టెక్నికల్ గ్లిచెస్ ఉన్నప్పుడు మీ సేవా సెంటర్స్ మిస్యూజ్ చేసినందువల్ల twenty two thousand nine hundred fifty four certificates generate అయినాయి. ప్రొసీజర్ ఫాలో అవ్వకోకుండా ఇచ్చినవి. తర్వాత ఎఫ్ఐఆర్స్ కూడా ఫైల్ చేశాము, పోలీస్ కంప్లైంట్ కూడా ఇచ్చారు. తర్వాత పోలీస్ ఎంక్వైరీ ఫైనల్ రిపోర్ట్ ఇంకా రాలేదు. అంతకుముందు కూడా ట్వంటీ ఫోర్లో కూడా ఇలాంటి కంప్లైంట్స్ వచ్చినప్పుడు అప్పుడు పనిచేసిన ఇద్దరు డాక్టర్స్ పైన కూడా చర్యలు తీసుకొని వాళ్ళ పేరెంట్ డిపార్ట్మెంట్కి మేము సరెండర్ చేశాము.